ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. రష్యాకి సంబంధించి ఇన్ని రోజులు మనము రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి సిద్ధంగా ఉంది, ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా వరల్డ్ వార్ లెవెల్లో యుద్ధం అవుతుందని చెప్పేసి ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాం. కానీ ఒక 2-3 డేస్ బ్యాక్ రష్యాకి సంబంధించి పుతిన్ ఇంటి పైన దాడి చేయడం జరిగింది. అది కూడా ఆయన సొంత ఇల్లు కాదు, ఆయనకి సంబంధించి ఆయన ఇష్టంగా ఉంచుకున్న ఒక ఫామ్ హౌస్ టైప్ అనమాట. ఆ ఇంటి పైన 91 డ్రోన్స్, ఈ నంబర్ మంచిగా గుర్తుపెట్టుకోండి, ఎన్ని 91 డ్రోన్స్తోని దాడి చేశారు. సో 91 డ్రోన్స్కి సంబంధించి ఇప్పుడు అన్ని డ్రోన్స్ వచ్చినాయి అంటే నార్మల్గా చిన్న చిన్న సౌండ్స్కే, అంటే ఒక పటాకు పేలితేనే అరే న్యూ ఇయర్ ఉంది, లేకపోతే ఏదైనా ఒక సౌండ్ వస్తుందంటేనే చాలామంది వీడియోస్ తీస్తూ ఉంటారు. అలాంటిది 91 డ్రోన్స్ వచ్చాయి అండ్ అక్కడ కాల్పులు జరిపారు. అండ్ దానికి సంబంధించి రష్యా గవర్నమెంట్ అక్కడ S-400 వాళ్ళ ఏదైతే బిగ్గెస్ట్ ఉంటుందో మెషిన్ అండ్ మిసైల్, దాన్ని ప్రయోగించారు అనే వార్త కూడా వస్తుంది. మరి అంత పెద్ద కాల్పులు జరిగాయి, అంత పెద్ద పెద్ద బాంబ్ బ్లాస్ట్ లాగా జరిగాయి అంటే ఖచ్చితంగా ఎక్కడో ఒక దగ్గర సౌండ్ వినిపించి ఉండాలి కదా. ఎలాంటి సౌండ్ వినిపించలేదు. ఎందుకు అంటున్నా అంటే సౌండ్ ఎవరికి వినిపించాలి అంటున్నా అంటే ఈ 91 డ్రోన్స్ ఏదైతే ఇంటి పైన పడాయో ఆ ఇంటి సరౌండింగ్స్ 3 కిలోమీటర్స్ రేడియస్లో ఆల్మోస్ట్ 14,000 మెంబర్స్ ఉంటారు. ఇంతమందికి ఇన్ని డ్రోన్లు వచ్చి ఇంత పెద్దగా జరిగితే వినిపించలేదా, కనిపించలేదా అని చెప్పేసి ఇప్పుడు అందరూ కూడా రష్యానే తప్పుపడుతున్నారు. ఇప్పుడు ఇక కొద్దిసేపటి వరకు యుక్రెయిన్ వైపు మాట్లాడదాం. ఇప్పుడు నేను మొత్తం రష్యాదే రాస్తాం. సో ఉక్రెయిన్ ఏమంటుంది అంటే అసలు మేము 91 డ్రోన్స్ పంపియనే లేదు, ఇది కావాలనే రష్యా చేస్తున్న ఒక కుట్ర అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు మనం మళ్ళీ నార్మల్ రష్యా దగ్గరికి వెళ్ళి ఇక్కడ మాట్లాడదాం. ఈ రేడియస్ ఏదైతే ఉందో ఇంత పెద్ద బాంబ్ బ్లాస్ట్ జరిగింది, ఇదంతా అయింది. సో ఈ 91 డ్రోన్స్ ఏవేవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఇప్పుడు 14,000 మందికి సౌండ్ వినిపించలేదు. కానీ అక్కడి ప్రజలు ఏం అడుగుతున్నారు, సరే మాకు సౌండ్ వినిపించలేదు, మేము మంచి నిద్రలో ఉన్నాము అని చెప్పేసి అన్నారు. అయితే వాటికి సంబంధించి ప్రూఫ్ ఏది? ఇన్ని డ్రోన్స్లలో 41 డ్రోన్స్ పట్టుకున్నారు, వాటికి సంబంధించి ప్రూఫ్స్ ఏవి అని చెప్పేసి అక్కడ వాళ్ళు అడిగితే, ఇంత పెద్ద దాడి జరిగింది కదా మీకు ఇంకా ప్రూఫ్లు అవసరమా అని చెప్పేసి రిటర్న్ ఆన్సర్ ఇస్తున్నట. అంటే ప్రూఫ్లు చూపెట్టడానికి ప్రాబ్లం ఏంటి? ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇక్కడ ఏదైనా దాడి జరిగింది, దానికి సంబంధించి బ్లర్ చేసో ఏదో ఒక విధంగా ప్రూఫ్స్ ఇస్తారు. ఎందుకు అంటే ప్రజలని నమ్మించడానికి. ఎందుకు అంటే ప్రజలు నమ్మకపోతే రేపటి రోజు ఇప్పుడు ఒక యుద్ధం జరిగినా ఏం జరిగినా అరే మొన్న వీళ్ళు కావాలనే చేశారు, ఇప్పుడు కూడా కావాలనే చేస్తున్నారేమో అన్న ఒక డౌట్ ఉండకుండా ఉండడానికి. ఇప్పుడు ఇక్కడ కంప్లీట్గా రష్యాదే ఫాల్ట్ అని ఎందుకు అంటున్నారు అంటే ప్రూఫ్ చూపించడానికి వెనకాడుతున్నారు. ఇంకోటి, అక్కడ అంత పుతిన్ లాంటి ఒక వ్యక్తి ఇప్పుడు దాడి జరిగితే ఇంతసేపు ఇంత కామ్గా ఉంటాడా? ఉండడు కదా ఆబ్వియస్లీ. మరి ఇటు యుక్రెయిన్కి సంబంధించి వీళ్ళ బాధ ఏంది, అసలు వీళ్ళెందుకు ఇందులో ఇన్వాల్వ్ అవుతున్నారు, వీళ్ళకేమన్నా బెనిఫిట్ ఉందా, అసలు ట్రంప్ ఎందుకు వస్తున్నాడు, ఇదంతా కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు ఉక్రెయిన్కి ట్రంప్ ఫుల్ సపోర్ట్, పాజిటివ్ అనమాట. ఫుల్ ఫుల్ అంటే ఫుల్ పాజిటివ్, కంప్లీట్గా నేనున్నా నీకేమన్నా అయితే నేను చూసుకుంటా అని చెప్తాడు. ఎందుకు అంటే వీళ్ళందరికీ సంబంధించి ఉక్రెయిన్కి ఇటు యుఎస్ఏ, ఉక్రెయిన్ ఈ రెండు దేశాలకి సంబంధించి శాంతి ఒప్పందాలు అవుతున్నాయి. ఈ శాంతి ఒప్పందాలలో ఏం జరుగుతుంది అంటే 15 సంవత్సరాలు, 15 ఇయర్స్ ట్రంప్ ఏమన్నాడంటే రేపటి రోజు రష్యా నీ మీద దాడి చేసిందనుకో 15 సంవత్సరాల పాటు నేను నిన్ను కాపాడుకుంటాను, నీకేం అవ్వకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్పేసి 15 సంవత్సరాలు అడగడం జరిగింది. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఈ యుద్ధ వాతావరణము ఇదంతా ముందు నుంచే కొనసాగుతున్నప్పటికీ కూడా ఇటు 91 డ్రోన్స్ దగ్గర స్టార్ట్ అయిన ఈ ఇష్యూ కానీ దీనికంటే ముందు చాలా జరుగుతూ వస్తున్నాయి. అయితే ఇప్పుడు 15 ఇయర్స్ the warrant ఉంది కదా, అయితే దానికి ఫస్ట్ యుఎస్ఏ ఒప్పుకుందనమాట. కానీ ఉక్రెయిన్ ఎట్లా అంటే నాకు 50 ఇయర్స్ కావాలి, 15 వద్దు అని చెప్పేసి 50 సంవత్సరాలు లేదా ఒక 40 సంవత్సరాలు ఇవ్వండి అంటున్నాడు. ఎందుకంటే రేపటి రోజు ఇక్కడ పుతిన్ ఉండకపోవచ్చు, ఆయన వచ్చిన ఆయన వారు ప్రకటించవచ్చు, అవునా కాదా? ఎవరు వస్తారో తెలియదు, వాళ్ళు ఇంకా పెద్దగా ఏమైనా చేయొచ్చు కదా, అప్పుడు వాళ్ళు బలగాలు పెంచుకోవాలి, ఆర్మీని పెంచుకోవాలి కదా యుక్రెయిన్ వాళ్ళు. మరి వాళ్ళు అలా పెంచుకోవాలి అంటే ఇటు ట్రంప్ సపోర్ట్ 15 సంవత్సరాలు అంటే బొచ్చి ఏం అవ్వదు కదా, ఇంకో 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్లు వస్తే అక్కడ ఏదో ఒకటి మారుతూ ఉంటుంది, అవునా కాదా? మరి అలాంటి సందర్భంలో 50 సంవత్సరాలు అడిగిండనమాట. 50 సంవత్సరాలు అడిగిన దానికి ఇప్పుడు యుఎస్ఏ ఏమంటుందంటే ఇన్ని సంవత్సరాలు మేము ఇవ్వం, కానీ మీకు ఒక మంచి ఒప్పందం ఇస్తాం. ఏదైతే ప్లేస్ ఇన్ని రోజులు రష్యా ఆక్రమించుకుందో, రష్యా చేతిలో ఆల్మోస్ట్ 3 to 4 states ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనకి ఎట్లయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అలా ఉంటాయో, యుక్రెయిన్లో ఒక 4 స్టేట్స్ని ఇటు రష్యా తన ఆధీనంలోకి తెచ్చుకుంది. అయితే ఇప్పుడు అక్కడ ఉక్రెయిన్కి సంబంధించి ఎలాంటి వాళ్ళు కూడా ఉండట్లేరు. మరి ఇప్పుడు రష్యా ఏం చేస్తుంది ఏంటి అనే దాని గురించి మాట్లాడదాం. ఇప్పుడు రష్యా వార్ ప్రకటించేలా కనిపిస్తుంది అని చెప్పేసి అంటున్నారు కదా, అది ఎందుకు అంటున్నారు అంటే ఇప్పుడు ఇన్ని డ్రోన్లు వదిలేరు, ఆయనకు సంబంధించి వార్నింగ్లు ఇస్తా ఉన్నారు. రేపటి రోజు వీళ్ళకు ఆల్రెడీ ఇప్పుడు యుఎస్ఏ, ఇటు మన యుక్రెయిన్ మరియు రష్యా ఈ 3 దేశాలకి సంబంధించి ఒకరికొకరికి శాంతి ఒప్పందాలు, అదేవిధంగా వార్స్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు యుఎస్ఏ దిక్కు శాంతి ఒప్పందాలు మాట్లాడుకుంటా ఇటు ఒక దిక్కు సార్ ఇది తీసుకోండి అని చెప్పి గన్నిట్లో పెడుతున్నాడు. ఏమైనా బాగుంటుందా? ఇప్పుడు వీళ్ళతోని మా మీద యుద్ధం చేయకండి అని చెప్పి అడుక్కుంటూ నీ పాయింట్ బ్లాక్లో పీకేస్తారా నిన్ను అని చెప్తున్నాడు. అవసరమా? మరి ఇలాంటి మాటలు అక్కడి ప్రభుత్వాలకు సంబంధించిన వాళ్ళు మాట్లాడుతూ ఉండడంతో రష్యా ఖచ్చితంగా రేపటి రోజు వార్ని ప్రకటించేలా ఉంది అని చెప్పేసి అని అంటున్నారు. ఇప్పుడు ఈ 50 years ఒప్పందం ఇదంతా కూడా ఈ యుఎస్ఏ ఎందుకు చెప్తుంది అనేది దాని గురించి మాట్లాడదాం. సో నార్మల్గా యుఎస్ఏ 50 years అస్సలు ఇవ్వదు. 50 yearsని కూడా వాళ్ళు కన్సిడర్ చేస్తాము చూస్తాము అంటుకున్నారు. కానీ జస్ట్ ఇమాజిన్ 50 years USA యుక్రెయిన్కి సపోర్ట్ చేస్తే యుక్రెయిన్ ఇంకొక గ్రేటెస్ట్ సిటీ అవుతుంది, గ్రేటెస్ట్ అదేమంటారు కంట్రీ అవుతుంది అనమాట. ఎందుకు అంటున్నా అంటే ఒక 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు అంటే ఓకే, నో ప్రాబ్లం. కానీ దాని తర్వాత నెక్స్ట్ ట్రంప్ ప్లేస్లో ఎవరు వచ్చినా వాళ్ళందరూ దీన్ని తిరస్కరించలేరు అనమాట. ఇప్పుడు ఆయన ఉన్న టైంలో ఈ 50 సంవత్సరాల అథారిటీ వాళ్ళకి ఇచ్చేసి 50 సంవత్సరాల పాటు నిన్ను నేను కాపాడుతా అని హామీ ఇచ్చిండు అనుకో, ఉక్రెయిన్కి 50 సంవత్సరాల దాకా కళ్ళు మూసుకొని బతకచ్చు. అంటే రేపటి రోజు రష్యా ఒక చిన్న బాంబు ఏమన్నా వేసినా కూడా యుక్రెయిన్ మీద, ఇప్పుడు ఇక్కడికి యుఎస్ఏ వచ్చి ఇటు రష్యా మీద దాడి చేస్తుంది అనమాట. సో కంప్లీట్గా ఒక సర్కిల్ లాగా తిరుగుతుంది, ఒక ట్రయాంగిల్ అనేది నడుస్తుంది అనమాట ఇక్కడ. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇంత ఈ యుద్ధాలు ఇవన్నీ కంప్లీట్ అవుతున్న క్రమంలో రష్యా ఇంతకు ముందే ఒక 3 or 4 స్టేట్స్ని తన ఆధీనంలోకి తీసుకుందనమాట యుక్రెయిన్ది.
ఇప్పుడు వాటికి సంబంధించి ఏవైతే తీసుకున్న 3-4 స్టేట్స్ ఉన్నాయో వాటిని యుఎస్ఏ ఏమంటుందంటే, నాకు ఈ స్టేట్స్ ఇవ్వు ఉక్రెయిన్, నువ్వు నాకు ఆ స్టేట్స్ ఇవ్వు, నేను నీకు ఓ సూపర్ సిటీ లాగా చేసిస్తాను. అంటే ఇక్కడ మేము manufacturing, automobiles, imports and exports ఇవన్నీ ఇంకా. సో ఇప్పుడు యుఎస్ఏ ఏమంటుందంటే 3 స్టేట్స్లలో నేను మొత్తం మీకు ఇవన్నీ చేసిస్తాను, నాకు ఇది ఇచ్చేసేయండి అంటుంది. కానీ ఇవి ఎవరి చేతిలో ఉన్నాయి? రష్యా. మరి రష్యా ఇస్తుందా అంటే ఇప్పుడు ఇన్ కేస్ వీళ్ళకి ఈ 50 ఇయర్స్ కానీ లేదా 15 ఇయర్స్ కానీ వాళ్ళు ముందనుకున్న ఒప్పందానికి ఒప్పుకున్నా ఇప్పుడు అనుకున్న ఒప్పందానికి ఒప్పుకున్నా రష్యా వెనక్కి తగ్గాల్సి వస్తుంది. మరి ఇక్కడ యుద్ధ వాతావరణం ఉందా అంటే ఎస్. మరి ఆ యుద్ధం స్టార్ట్ చేసుకుంటుంది ఎవరు? ఉక్రెయిన్. ఎందుకంటే నీ దగ్గర 10% శక్తి ఉన్నప్పుడు నువ్వు ఒక 90% నీకంటే ఎక్కువ ఉన్న ఒక దేశం మీదకి వెళ్ళాలి అంటే నీకు ఒక సపోర్ట్ ఉండాలి కదా, ఆ సపోర్ట్ యుఎస్ఏ ఇస్తుంది. అందుకోసం అని చెప్పే ఇప్పుడు పుతిన్ మొన్న ఇంటి మీద దాడి జరిగింది కదా, ఇప్పుడు పుతిన్కి అదేవిధంగా ఇటు మన ట్రంప్కి ఒక మీటింగ్ జరిగింది. మీటింగ్ అంటే కాల్ మీటింగే. అందులో పుతిన్ ఫోన్ చేసి వెక్కి వెక్కి ఏడుస్తున్నాడంట. ఎందుకు అంటే నా ఇంటి మీద 91 డ్రోన్లతో దాడి చేసిండు వాడక్కడ, మీకు ఏ యాంగిల్లో మంచిగా కనిపిస్తున్నాడు అని చెప్పేసి ఆయన మీద విరుచుకుపడ్డాడు. ఇప్పుడు మనకి ఇప్పుడిప్పుడు తెలిసింది అది ఫేకా ఏంటా అనేది. ఇంకోటి ఆ వీడియోస్ అన్నీ కూడా ఏఐ జనరేటర్లా క్లియర్గా కనిపిస్తున్నాయి నీకు కొన్ని. ఇంకోటి ఇప్పుడు రష్యా ఒక్కదాడి గురించే మాట్లాడట్లేదు, రష్యా ఎందుకు ఇంత హైపర్ అవుతుంది అనే దానికి నేను మీకు ఇంకో మంచి ఎగ్జాంపుల్ ఇస్తాను. రష్యాలో ఘోరంగా ఆయిల్ ఉంటుంది తెలుసా? ఆయిల్కి రష్యా పెట్టింది పేరు. ఇక్కడ నుంచే ఇండియానే కొనుక్కుంటుంది. ఇండియాతో పాటు చాలా కంట్రీస్ కొనుక్కున్నాయి. కానీ దీన్ని యుఎస్ఏ ఆపిచ్చింది. ఎందుకంటే నువ్వు రష్యాతో ఉండొద్దు, రష్యాతో మనకు మంచి అనుబంధాలు లేవు అని చెప్పేసి చేసిందనమాట. ఇప్పుడు మొన్న యుక్రెయిన్ ఒక దాడి చేసినప్పుడు ఆ 91 డ్రోన్స్ అండ్ ఒక ఆయిల్ ఫ్యాక్టరీకి సంబంధించి ఒక పెద్ద మోతాదులో ఉన్న ఒక ఆయిల్ ఫ్యాక్టరీని మొత్తం ధ్వంసం చేసింది. అంటే వీడు ఎకనామీ మీద కొట్టినప్పుడు పుతిన్ ఊరుకుంటాడా?
పుతిన్ ఎట్లా అంటే ఆయనకి సంబంధించి ఒక చిన్న మాట చెప్పాలి అంటే ఆయన ఒక్క ఈగోతోని ఆయన ఓ రాష్ట్రానికి సంబంధించి నువ్వెవడ్రా అసలు అక్కడ పాయింట్ బ్యాక్లో కంప్లీట్గా మొత్తం క్లోజ్ చేసే రకం అనమాట. ఆయన ఈగో వేరే లెవెల్లో ఉంటుంది. ఎప్పుడైనా కూడా ఏదైనా ఒక విషయం చెయ్యాలి అన్నా, ఏదైనా ఒక మిసైల్కి సంబంధించి అయినా మాట్లాడాలన్నా ఆయనకుండే కెపాసిటీ, ఆయనకుండే లెవెల్ కంప్లీట్లీ డిఫరెంట్ అనమాట. మరి ఇప్పుడు ఇంత జరిగింది, ఈ డ్రోన్లు అండ్ ఇది ఇవన్నీ చేసిన తర్వాత ఏ పర్వాలేదు పర్వాలేదు నువ్వు వచ్చి దాడులు చేసుకుని నేను ఖాళీ కూర్చుంటా అని చెప్పేసి ఉక్రెయిన్ ఒప్పుకుంటుందా, ఇటు రష్యా ఒప్పుకుంటుందా? ఇవన్నిటికి సంబంధించి యుఎస్ఏ రేపటి రోజు ఏం చేస్తుంది? ఎందుకంటే ఆ 3 స్టేట్స్ ఏవైతే ఉన్నాయో అవి రష్యా చేతిలో ఉన్నాయి, వాటిని తీసుకునే ప్రయత్నం చేస్తుందా? అక్కడ వాళ్ళ బలగాన్ని అంటే ఇక్కడ ఎట్లుందంటే రష్యా అండ్ ఉక్రెయిన్ వీళ్ళిద్దరు లొల్లి పడుతున్నారు, ఘోరంగా కొట్టుకుంటున్నారు. మధ్యలో యుఎస్ఏ వచ్చి ఏ ఆగండి అబ్బా మీరేం కొట్టుకుంటారు, ఆగండి మీరు అసలు, ఇప్పుడు మీ బాధ ఏంది, సరే ఆ 3 స్టేట్లు నేను తీసుకుంటాలే అంటే ఇక్కడ పీస్ నుంచి ప్రాస్పరిటీకి వెళ్తుంది. సో కంప్లీట్గా వీళ్ళు శాంతి ఒప్పందాల నుంచి వాళ్ళకి సంబంధించి వాళ్ళ స్టేట్లోని ప్రాపర్టీస్ పెంచుకోవడానికి, అదేవిధంగా వాళ్ళ ఎకనామీ పెంచుకునే ప్రయత్నం యుఎస్ఏ చేస్తుంది. యుఎస్ఏ చాలా అంటే చాలా క్రిస్టల్ క్లియర్గా ఉంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా రష్యాలో ఉన్న ప్రజలు అండ్ ఉక్రెయిన్లో ఉన్న ప్రజలు అరచేతులలో ప్రాణాలు పట్టుకొని ఉన్నారు. ఎందుకంటే ఇక సిచ్యువేషన్ రేపటి రోజు ఏమవుతుందో తెలియదు, రష్యా ఎలాంటి దాడి చేస్తుందో తెలియదు. మరి మొన్న జరిగిన ఆ వాటికి సంబంధించి 91 డ్రోన్స్ ఏవైతే అంటున్నారో వాటికి సంబంధించి 0 వీడియోస్, ఏఐ వీడియోస్ క్రియేట్ చేశారు తప్ప ఒక్కటి కూడా ఒరిజినల్ వీడియో లేదు. అన్ని మొబైల్స్ ఉంటాయి. నిజం చెప్పాలన్నా రష్యా అందరికంటే ఫాస్టెస్ట్గా, జపాన్, చైనా ఇవి ఎంతైతే ఫాస్ట్గా మూవ్ అవుతుంటాయో రష్యా కూడా టెక్నాలజీ వైజ్ అంత ముందు ఉంది. అలాంటప్పుడు నీకు వీడియోలు ఎందుకు తీయలేరు? ఒక్క వీడియో, ఒక్క పోస్ట్ కూడా లేదు. అంటే అక్కడ ఏమీ జరగలేదు, ఇదొక కావాలని సృష్టిస్తున్నారంటూ కొంతమంది. కానీ ఇండియాలో చాలామంది నిజంగానే జరిగింది, కానీ ఆ టైంలో జరిగినప్పుడు ఎవరో వీడియోస్ తీయాలని అనుకోలేదేమో, అందుకోసమని చెప్పేసి ఇప్పుడు ఇలాంటివన్నీ వార్తలు తప్పు కూతలు కూస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. ఓవరాల్గా రష్యా యూక్రెయిన్కి జరుగుతున్న దాంట్లో యుఎస్ఏ ఇన్వాల్వ్ అయ్యి మీరిద్దరూ విడిపోండి, మీ ప్రాంతాలు నేను చూసుకుంటా అని చెప్పేసి బల్ల గుద్ది చెప్తుంది. మరి వీటికి సంబంధించి మీరేమనుకుంటున్నారు? ఈ అనాలిసిస్ పైన మీరేమని ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.